కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ గారు మరణించారు. వారు నూట ఒక్క సంవత్సరాలు బ్రతికారు. నూట రెండో సంవత్సరం ఇది. ఆయన కార్మిక ఉద్యమాల్లో చిన్న వయసు నుండి కార్మిక ఉద్యోగ ఉద్యమాల్లో ఉంటూ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి. మనం చెప్తున్నాం, ఎప్పటికైనా సరే కార్మిక రాజ్యమే ప్రజలకు అన్నీ చేయగలుగుతుందని. ఆయన రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు వరకు కేరళ ముఖ్యమంత్రిగా కేరళలో ఉండేటటువంటి కార్మిక వర్గానికి అయితేనేమి, పేద బడుగు వర్గాలకైతే అయితేనేమి అనేక కార్యక్రమాలు చేసి మొత్తం ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది. కేరళలో కూడా కాంగ్రెసే మనకు ప్రత్యర్థులు. అయినా సరే ఆయన అక్కడ ఒక మంచి పరిపాలనను అందించి కమ్యూనిస్టులు ఇంత చక్కటి పరిపాలన అందిస్తారనే దాన్ని ఆయన నిరూపించాడు. ఒక కార్మిక ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి అయితే పేద బడుగు వర్గాల వరకు వాళ్ళకి ఏ రకమైనటువంటి న్యాయం జరుగుతుందో ఆయన పరిపాలనలో మనం చూసాము. ఆయన ఈరోజు మరణించారు. వారికి మనం సంతాపం తెలియజేయడం అనేది మన బాధ్యత. కాబట్టి ఈ ఆయన చిత్రపటానికి మన జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు గారిని పూలమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చప్పట్లు కొట్టబాకండి పర్లేదు.
అంతే.
ముడేయండి సార్ దానికి.
పూలమాల పైకి పోతుంది.
ముడేస్తే కట్ట ఉండదు.
ముడేస్తే ముడేస్తే పైకి పోతుంది మాల.
విఎస్ అచ్యుతానందన్ గారు జోహార్. కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు జోహార్. కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారి ఆశయాలను.
ఇప్పుడు మన జిల్లా కార్యదర్శి అచ్యుతానందన్ గారి గురించి రెండు మాటలు మాట్లాడారు.
మరి కామ్రేడ్స్, ఒక నిమిషం అందరం కూడా ఆయన మరణానికి సంతాప సూచకంగా మనందరం కూడా మౌనం పాటించాలని చెప్పేసి కోరుతాం.
జోహార్ కామ్రేడ్ శ్రీ విఎస్ అచ్యుతానందన్ గారు, సాధిస్తాం అచ్యుతానందన్ గారి ఆశయాలను. కామ్రేడ్స్, నూట ఒక్క సంవత్సరాలు ఉత్తమ కమ్యూనిస్టుగా, కేరళ ముఖ్యమంత్రిగా, కార్మిక పక్షపాతిగా కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు పరిపూర్ణమైన కమ్యూనిస్టు జీవితాన్ని అనుభవించారు. తన యావత్ జీవితాన్ని పేద ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ కార్మికుల యొక్క రాజ్య స్థాపన కోసం ఎనలేగా కృషి చేశారు. చివరి వరకు ఒక కమ్యూనిస్టుగా ఆయన జీవితాన్ని సాగించడం, చివరి క్షణం కూడా ప్రజల కోసే తపన పడడం అనేది ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుకే తగ్గిందని చెప్పి మనం గర్వకారణంగా నిలవ కొనియాడదగిన వ్యక్తి విఎస్ సత్తాన అచ్యుతానందన్ గారు. మన కేరళలో రెండు వేల పదహారు నుంచి పదకొండు దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రజా సంక్షేమం అనేక రకాలుగా భూ పంపకాల కానించి, భూ విధిల కానించి ప్రతి ఒక్క అంశాన్ని ఆయన అమలు చేసిన తీరు అనేది యావత్ మంది ప్రజల యొక్క మన్ననను పొందింది. ఈరోజు మనం చూస్తున్నాం, నాయకులంటేనే విలాసాలకి లేకపోతే కుంభకోణాలకి పేరొందిన ఈ కాలంలో విఎస్ అచ్యుతానందను ఒక మచ్చలేని మహానాయకుడిగా అభివృద్ధి అయినాడు. ఆయన కేరళ రాష్ట్రంలో విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు ఉన్న దాంతో ఏకతాటి మీద కేరళని ఒక సమైక్యత రాష్ట్రంగా నిలిపినాడు. కేరళ అభివృద్ధికి ఆయన అడుగడుగునా కృషి చేసిన వైనం అనేది తెలుసు. ఆయన నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి కమ్యూనిస్ట్ ఉద్యమంతో సంబంధాలు కలిగి ఉండి కమ్యూనిస్టు దీని నుంచి అలించి ప్రతి ఆయన ఆ జిల్లాలో గిరిజనులకి వాళ్ళ యొక్క హక్కులు నిలబడటానికి అనేక రకాలుగా కృషి చేశారు. కాబట్టి ఆయన ఈరోజు మనకు దూరం కావడం కమ్యూనిస్ట్ ఉద్యమానికి తీవ్రమైన లోటు. ఈరోజు ఆయన యొక్క లోటుని మనం అందరం కూడా పోడ్చడమే ఆయనకి మనం అర్పించే నిజమైన నివాళి. ఎందుకంటే ఎవరైనా మరణం అనేది సహజం, కానీ ఆయన సాధించిన విజయాలు, ఆయన సాధించిన గొప్ప విషయాలు ఈరోజు మనకు స్ఫూర్తిదాయకం కావాలి. ఈరోజు రాజకీయ నాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అచ్యుతానందన్ గారి యొక్క వాళ్ళ యొక్క బాటలో నడిస్తే ఏదైనా ప్రజలకి క్షేమం చేకూరుతుంది తప్ప ఇంకొక రకంగా కాదని చెప్పేసి రాజకీయ నాయకులందరూ కూడా ఆలోచించాలి. కాబట్టి ప్రజల యొక్క క్షేమానికి నిలబడిన అచ్యుతానందన్కి సూళ్లూరుపేట మొత్తం ఇక్కడ ఉన్న మన సిపిఎం పార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలు కొనసాగిస్తామని చెప్పేసి మనం అందరం కూడా ప్రతినబూనాల్సిన అవసరం ఉంది. ఆ రూపంలో అచ్యుతానందన్ గారికి మనం నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు కమ్యూనిస్టు పార్టీ నాయకుడుగా, అదేవిధంగా నూట ఒక్క సంవత్సరం జీవించినటువంటి అచ్యుతానందం గారికి ఆయన స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అందులో ఈఎంఎస్ నంబూద్రిపాద్రి, ఏకే గోపాలన్, వీళ్ళందరితో కూడా కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. అందులో తన చివర శ్వాస విడిచేంత వరకు కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు సభ్యుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఆయన జీవితం గడపడం మనకందరికీ ఆదర్శనీయం. అందుకని చెప్పని ఆయన నడిచినటువంటి బాటలో మనందరం కూడా ప్రయాణించాలని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళిన రోజే నిజంగా ఆయన ఆశయాలకి అనుగుణంగా మనం కూడా జీవితం గడపాలని, అటు గడుపుతారని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి సూళ్ళూరుపేట మండల కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు చాలా నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆయన నిరుపేద కుటుంబంలో జన్మించి ఆయన చిన్నప్పుడు.